ఎనిత వాసవి క్లబ్ ఆధ్వర్యంలో గొడుగులు పంపిణీ చేస్తున్న మాడ వెంకట సుబ్బారావు, రామిడి శ్రీధర్, సభ్యులు. సమాజంలో వైశ్యులు సామాజిక సేవకులని, వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో పేద ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని ఇంటర్నేషనల్ అడ్మినిస్ట్రేటివ్ వైస్ ప్రెసిడెంట్ మాడ వెంకట సుబ్బారావు అన్నారు. వీణవంక మండల కేంద్రంలోని స్థానిక శివాలయం ఆవరణలో శనివారం వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ కార్యక్రమంలోని భాగంగా 7 సేవా కార్యక్రమాలు నిర్వహించారు. దీనికి సంబంధించి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెనాలి వాస్తవ్యులు వెంకట సుబ్బారావు, వాసవి వనితా క్లబ్ అధ్యక్షులు రామిడి శ్రీధర్, అయిత స్వాతి, సభ్యులు చేతుల మీదుగా 10 మంది చిరు వ్యాపారులకు గొడుగులు, నలుగురు హోంగార్డులకు మాస్కులు, టవళ్లు, విద్యార్థులకు నోట్బుక్స్, శివాలయానికి స్టూల్స్ తదితర సేవా కార్యక్రమాలు చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చేసిన వెంకట సుబ్బారావు మాట్లాడుతూ సమాజంలో వైశ్యుల పాత్ర ఎంతో ప్రాముఖ్యమైనది అని, వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో ఎంతో మంది పేదవారికి సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ సేవా కార్యక్రమాలకు ముందుగా వస్తున్న వాసవి వనితా క్లబ్ సభ్యులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రీజియన్ చైర్పర్సన్ గంప సురేందర్, జోన్ చైర్పర్సన్ అయిత రమాదేవి, రీజియన్ సెక్రటరీ గందె ప్రవీణ్ కుమార్, వనిత క్లబ్ సెక్రటరీ రామిడి విజయ, సభ్యులు కరుణాకర్, అయిత రమేష్, కోటేశ్వర్, అల్లంకి సాంబమూర్తి, విశ్వంబర్, పూర్ణచందర్, గిరిబాబు, శ్రీనివాస్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అంటే నేను ముందుగా చెబుతాను, జమ్మికుంట అంటే చిన్న ఊరు ఏం చేస్తారో అనుకున్నాను, కానీ అద్భుతంగా చాలా బాగా చేశారు. ఫస్ట్ వీణవంక, వాసవి క్లబ్ వీణవంక, వనితా వీణవంక ఇద్దరు కంబైన్గా పోటీ పడి చేశారండి. వారికి మేము తరఫున ఇంటర్నేషనల్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మొట్టమొదటిగా వీణవంక వాసవి క్లబ్, వాసవి వనితా వీణవంక క్లబ్కు ముఖ్య అతిథిగా అయితే ఇచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఇంటర్నేషనల్ క్లబ్ వాళ్ళు ఇచ్చిన 7 ప్రోగ్రామ్స్ పూర్తిగా అంటే.